బక్రీద్ పండుగను శాంతియుతంగా మత సామరస్యంతో జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయంలో ఈ నెల 7న బక్రీద్ పండుగ సందర్భంగా పోలీస్, పశుసంవర్ధక, రెవెన్యూ, రవాణా, మున్సిపల్ కమిషనర్స్, ముస్లిం మత పెద్దలు, వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇన్ఛార్జ్ జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, అదనపు కలెక్టర్ నగేష్తో కలిసి కలెక్టర్ శాంతి కమిటీ సమావేశం జరిగింది. బక్రీద్ పండుగ ఏర్పాట్ల గురించి, ప్రార్థనా స్థలాల పరిశుభ్రత, గోవుల అక్రమ రవాణాని నివారించడం మరియు బందోబస్తు నిర్వహణ, ఇతర సంబంధిత అంశాల గురించి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గత అనుభవాల్ని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మత సామరస్యానికి చిహ్నంగా బక్రీద్ పండుగ నిర్వహించుకునేలా పటిష్ట ప్రణాళికలతో ముందుకు పోతామన్నారు. గోవుల అక్రమ రవాణా జరగకుండా చెక్పోస్టులను ఏర్పాటు చేయాలని పోలీస్ శాఖకి సూచించారు. గోవుల్ని రక్షించడంలో భాగంగా పోలీస్ శాఖ వాహనాల్ని సీజ్ చేసినప్పుడు, గోవులను గోశాలకి తరలించినప్పుడు వాటికి ఆహారం అందించడానికి మున్సిపల్ శాఖ తరపున చర్యలు తీసుకోవాలన్నారు. బక్రీద్ పండుగ ఏర్పాట్లకి మున్సిపల్, గ్రామ పంచాయతీ అధికారులు సహకారం అందించాలని తెలిపారు. మెదక్ పట్టణంలో మరియు జిల్లాలోని ఇతర ప్రాంతాల్లోని కబేలాల వద్ద నీటి సమస్యల్ని నివారించడానికి తగిన ఏర్పాట్లు చేయాలి. శానిటేషన్ విషయంలో మున్సిపల్, పంచాయతీ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. ప్రార్థనా స్థలాల్ని పరిశుభ్రంగా ఉంచాలని, ఏదైనా చిన్న సమస్య తలెత్తిన వెంటనే పోలీసులకి మరియు అధికారులకి తెలియజేయాలన్నారు. శాంతి భద్రతలకి విఘాతం కలిగించే వ్యక్తులు ఏ వర్గానికి చెందిన వారైనా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అవసరమైతే పీడీ యాక్ట్ కూడా ప్రయోగించడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ హెచ్చరించారు. ఎక్కడైనా సమస్య ఉన్నట్లయితే సంబంధిత పోలీసులకి సమాచారం అందిస్తే పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా నిర్వహిస్తున్నామన్నారు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఏదైనా సమస్యలు ఉంటే జిల్లాలో పోలీసు అధికారుల దృష్టికి తీసుకుని రావాలని, స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి Venkataiah, DSP Prasannakumar, ZP CEO Ellaiah, DPO Yadaiah, municipal commissioner, పశుసంవర్ధక శాఖ సిబ్బంది, పోలీసు యంత్రాంగం, రవాణా సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాపర్గా పీస్ కమిటీ మీటింగ్స్ ప్లస్ అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేయడం, ప్రాపర్ ఇంటెలిజెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసుకోవడం, అన్ని కమ్యూనిటీస్ని ఇన్వాల్వ్ చేయడం, ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ ఒపీనియన్స్ అవన్నీ కూడా తీసుకోవడము, సో వాళ్ళందరినీ కూడా మన సైడ్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. So police level already peace committee meetings జరిగినాయి.
క్రాస్ రోడ్డు, పొలంపల్లి, బొడమట్పల్లి దగ్గర చెక్ పోస్ట్ని జిల్లాలో ఏర్పాటు చేశారు. తూప్రాన్ చెక్ పోస్ట్ దగ్గర స్లాట్లో మన యానిమల్ హోల్డింగ్ పాయింట్స్ గోశాల పక్కన ఒకటి ఉన్నది, తూప్రాన్లో ఒకటి, తర్వాత కాళ్ళకల్లో ఒక క్లోజ్ గోశాల ఉంది. ఈ యానిమల్స్ సీజ్ చేసిన, ఈ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేసిన వాటిని కానీ, ఈ స్లాటర్ ఉపయోగించే యానిమల్ కానీ సీజ్ చేసినప్పుడు ఈ క్యాటిల్ హోల్డింగ్ పాయింట్ షిఫ్ట్.
ఆల్రెడీ వాళ్ళు చూసుకుంటారు. మీకు ఫుడ్ గురించి అది మాత్రం మీరు మున్సిపాలిటీస్ ప్రొవైడ్ చేయండి. ఇమీడియట్గా మీ ఆఫీసర్ని ఎవరైనా ఇప్పుడు పంపించండి అక్కడ. సో ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ కూడా ఒకరిని, వార్డ్ ఆఫీసర్ని ఎవరిని ఒకరిని ఇన్ఛార్జ్గా పెట్టేయండి. పెట్టేసేసి వాటికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రొవైడ్ చేయండి. సో ఈ 1 వీక్ అయితే ప్రొవైడ్ చేయండి, తర్వాత చూద్దాం. ఇప్పుడు 1 వీక్కి సంబంధించి వాళ్ళకి ఏమేమి ఫుడ్ కావాలో అవి అంతా కూడా మొత్తం ఫీడ్ అంతా కూడా ప్రొవైడ్ చేయండి. వెహికల్ రాకపోయినా, సో అక్కడ మన యానిమల్స్ ఉన్నా లేకపోయినా కానీ కంపల్సరీగా ఆ టైంలో వాళ్ళు అవైలబుల్ ఉండాలి. సో ఏ విధమైన లీవ్స్ అవి ఇవి కూడా అందరి డిపార్ట్మెంట్స్ కూడా చెప్తా ఉన్నాను. ఈ పీరియడ్లో ఏ విధమైన లీవ్స్ అన్లెస్ అండ్ అంటే ఏమైనా హెల్త్ ఎమర్జెన్సీ ఎవరికైనా ఉన్నది తప్పితే నార్మల్ కోర్స్ ఆఫ్ లీవ్స్ ఎవరికి కూడా శాంక్షన్ చేయొద్దు. సో ఎవరైనా శాంక్షన్ చేసినా కానీ ఇమీడియట్గా అన్ని క్యాన్సిల్ చేయండి. Revenue department, all other departments కూడా ఎవరు కూడా ఏ విధమైన లీవ్స్ అనేది తీసుకోవద్దు. సో ఫస్ట్ వచ్చేసి veterinary department. Already veterinary department roles and responsibilities, functions, functionaries ఎవరని కూడా క్లియర్గా డివిహెచ్ఓ గారు క్లియర్ కట్గా చెప్పినారు. సో వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. సో అది అందరు కూడా నోట్ చేసుకొని కంపల్సరీగా మీకు ఏ అయితే రోల్స్ ఇచ్చినారో అవి ప్రాపర్గా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది.
సో that వాళ్ళకు కూడా ఏంటంటే దీని గురించి తెలుస్తుంది, అవైలబిలిటీ కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఈ సర్వీలెన్స్, కొన్ని విజిలెంట్ గ్రూప్స్ ఏంటంటే ఎక్కడైనా వాళ్ళకు ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ అవుతుందని చెప్తే వాళ్ళు కేవలం వాళ్ళకు.